హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏమాత్రం వంట రాని వారు కూడా ఇంట్లో ఉండే రవ్వ పాలుతో ఈజీగా చేసుకోగలిగే ఈ స్వీట్ కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి ఒక హాఫ్ కప్ బొంబాయి రవ్వ వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కొద్దిసేపు వేయించాలి. రవ్వ కమ్మటి వాసన వచ్చినంత వరకు వేగిన తర్వాత దీనిలోకి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసి ఉండలు లేకుండా కలుపుతూ ఉడికించాలి. రవ్వ ఉడికి ఇలా దగ్గర పడిన తర్వాత అరకప్పు పంచదార వేసుకోవాలి. దీనిలోకి ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ కూడా వేసి కలపాలి. వెనిలా ఎసెన్స్ లేకపోతే ఒక స్పూన్ ఇలాచి పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో ఉంచి రవ్వలో పంచదార పూర్తిగా కరిగే వరకు తిప్పి ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేయాలి. చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన ఈ ముద్దని ఒకసారి బాగా కలిపి ఇలా భాగాలుగా చేసుకొని ఇప్పుడు తక్కువ పిండి ముద్దలో ఫుడ్ కలర్ని వేసుకోవాలి. దీంట్లోకి కుంకుమ పువ్వు పాలతో నానబెట్టి దీంట్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చేతిని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దని చిన్న అప్పంలా చేసుకొని ఈ ఉండని పెట్టి ఈ విధంగా లడ్డూలా చేసుకోవాలి. లడ్డూ రెడీ అయిన తర్వాత సగానికి కట్ చేస్తే లోపల పసుపు, బయట తెలుపు రంగులో కలర్ఫుల్గా ఉంటాయి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలాంటి డీప్ ఫ్రై లేకుండా చాలా ఈజీగా చేసుకోగలిగే ఈ స్వీట్ని మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Please subscribe my channel.